Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక భద్రావతి గురించి అసలు నిజం తెలుసుకొని ఇక చందు పెళ్ళి ఆపేయాలని చూసిన భద్రావతి చెంప పగలగొట్టి మరి ఇక వేదావతి ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రామరాజు ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రామరాజు వేదావతి ఎక్కడికో వెళ్తున్నారు, ఎక్కడికి అని ఇక వాళ్ళు సంతోషంగా వెళ్తూ ఉండగా భద్రావతి బయటకు వచ్చి ఇక చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక భద్రావతికైతే ఇక వీళ్ళు ఖచ్చితంగా ఆ చందుగానికి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళ్తున్నారు అని ఇక తెలుసుకొని ఇక వాళ్ళు మాట్లాడి అన్నీ ఓకే అయి ఇక ఇంటికి వస్తూ ఉండగా అప్పుడే ఇక పెళ్లి కూతురు తండ్రికైతే భద్రావతి కాల్ చేసి ఇక రామరాజు కుటుంబం మంచిది కాదు అని వాళ్ళ కుటుంబం గురించి చెడుగా చెప్తూ ఉంటుంది ఆ పెళ్లి కూతురు తండ్రితో. ఇక భద్రావతి అయితే ఫోన్ చేసి వాళ్ళ ఇద్దరు కొడుకులు ఇద్దరు కూడా ప్రేమ పెళ్లి చేసుకున్నారు, ఇక లేచిపోయి పెళ్లి చేసుకొని వాళ్ళ కుటుంబం పరువు తీశారు, అలాంటి కుటుంబానికి నీ బిడ్డని ఇస్తున్నావా? ఆ చందుగాడు కూడా మంచివాడు కాదు, ఇక వాళ్ళలాగే వాడు కూడా ఒక అమ్మాయిని ప్రేమించి ఇక ఆ అమ్మాయిని వదిలేసి ఇక ఇంట్లో ఒంటరిగా తాగుతూ తిరుగుతూ ఇలా ఉంటున్నాడు, అలాంటి వాణ్ణి నీ ఇంటికి అల్లుడుగా ఎలా చేసుకుంటావు అని ఇక పెళ్లి కూతురు తండ్రికి ఫోన్ చేసి భద్రావతి అయితే ఎలాగైనా ఈ పెళ్లిని ఆపేయాలని ఇలా ప్లాన్తో చేస్తుంది. అప్పుడే ఇక వెంటనే ఇక అవన్నీ విషయాలు మాకు తెలియదు మేడం, నువ్వు ఎవరో కానీ చాలా మంచిదానిలా ఉన్నావు, వాళ్ళ కుటుంబం గురించి పెళ్లికి ముందే మాకు అన్ని విషయాలు చెప్పావు, నేను వెంటనే ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తాను అని ఇక ఆ పెళ్లి కూతురు తండ్రి అయితే ఇక రామరాజు వేదావతి ఇంటికి రాకముందుకే ఇక రామరాజుకు కాల్ చేసి మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వడం కుదరదండి అని ఇక అంటూ ఉంటాడు. అది విన్న రామరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటండి ఇప్పుడే కదా అన్నీ ఓకే అని మాట్లాడుకున్నాం, ఇంతలోనే ఏమైంది అని ఇక రామరాజు అంటూ ఉండగా మీ కుటుంబం గురించి నాకు కొన్ని నిజాలు తెలిసాయి, మీ ఇద్దరు కొడుకులు కూడా ఇక లేచిపోయి పెళ్లి చేసుకున్నారని ఇక కొంతమంది నాకు చెప్పారు అని ఇక అంటూ ఉంటాడు.
మళ్ళీ
మీరు మాత్రం నిజాన్ని దాచారు, ఇక నా ఇద్దరు కొడుకులు ప్రేమ పెళ్లి చేసుకున్నారని చెప్పావు, కానీ ఇలా పిల్ల వాళ్ళ అమ్మా నాన్నలకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని ఇక ఆ పిల్లను మీ ఇంట్లో తీసుకొచ్చి పెట్టారనే విషయం నాకు చెప్పలేదు. ఇక నేను పెళ్లికి ముందుగానే నిజం తెలుసుకొని నా కూతురు జీవితాన్ని కాపాడుకోవాలనుకుంటున్నాను అని ఇక అంటూ ఉంటాడు పెళ్లి కూతురు తండ్రి అయితే రామరాజుకు ఫోన్ చేసి. అప్పుడే ఇక వేదావతి రామరాజు అయితే ఇక షాక్ అవుతారు. ఏంటి ఇక మన గురించి మన కుటుంబం గురించి ఇంతలోనే ఎవరు చెప్పుంటారు వాళ్లకు, ఇక మన మీద ఇంత కోపం ఎవరికుంది అని ఇక ఆలోచిస్తూ వెంటనే ఇక ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక ఇదంతా చేసింది భద్రావతి అని రామరాజుకు అర్థమైపోతుంది. ఇక రామరాజు వేదావతి వచ్చేసరికి ఇక్కడ ప్రేమ, ధీరజ్, సాగర్, ఇక నర్మద అందరూ కూడా చాలా హ్యాపీగా ఇక డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇక ఆ కోపాన్ని తట్టుకోలేక ఇక రామరాజు అయితే ఈరోజు ఇక వేదావతి తమ్ముడు ఉంటాడు కదా, తన మీద తన కోపాన్ని చూపించి తన చెంప పగలగొడతాడు. ఇక మేము ఇంత కోపంగా ఇలా వస్తూ ఉంటే మీరు ఎంజాయ్ చేస్తున్నారా? ఇక మీరిద్దరూ ఇలా పెళ్లి చేసుకున్నారు కాబట్టే ఈరోజు నా పెద్దోడికి కూడా పెళ్లి కాకుండా పోతుంది. ఇక ఎవరైనా ఇక వీళ్ళిద్దరు ఇలా పెళ్లి చేసుకున్నారని తెలిస్తే వాడికి సంబంధం కుదరటం లేదు, కానీ మీరు మాత్రం ఇంట్లో ఇంత సంతోషంగా ఉన్నారు అని ఇక కోపంగా రామరాజు అయితే ఇక ఇంట్లోకి వెళ్ళిపోతాడు. రామరాజును వేదావతిని అంత కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉండగా ఇక భద్రావతి చూసి నవ్వుకుంటూ ఉంటుంది, చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఈ భద్రావతితో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది. ఇక నీ కొడుకుకు అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలని ఇక సంబంధం చూడడానికి వెళ్ళావా? నువ్వు నీ కుటుంబం ఇక ఎప్పటికి కూడా సంతోషంగా ఉండకూడదు. ఇక మిమ్మల్ని సంతోషంగా ఉండనివ్వను. ఇక మీ పెద్దోని పెళ్లి కాకుండా నేను చూసుకుంటాను. ఇక వాళ్ళిద్దరు కూడా పెళ్ళి అయినా కూడా సంతోషం లేకుండా చేస్తాను అని ఇక చాలా కోపంగా రామరాజు ఇంటి వైపు చూస్తూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది భద్రావతి అయితే. ఇక వేదావతి అయితే రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి ఇక అంతా ఓకే అనే లోపే మళ్ళీ ఇక పెళ్లి కూతురు తండ్రి ఇలా మాట్లాడడం నాకేం అర్థం కావట్లేదు. ఎవరు చెప్పుంటారు? ఇక మన పెద్దోడు వేరే అమ్మాయిని ప్రేమించాడు, ఇక తను మోసపోయాడని అని ఇక వేదావతి అయితే రామరాజుతో అంటూ ఉండగా అప్పుడే ఇక రామరాజు అయితే ఇంకెవరు చెప్తారు, ఆ ఎదురుంటి భద్రావతి ఉంది కదా, తనే చెప్పుంటుంది. మన సంతోషంగా ఉండడం ఇక దానికి ఇష్టం లేదు కదా అని ఇక రామరాజు అయితే వేదావతితో అంటూ ఉండగా అప్పుడే ఇక కోపంగా, అవునండి ఇదంతా ఇక చేసింది భద్రావతి అయి ఉంటుంది. ఎందుకంటే మనం బయటికి సంతోషంగా వెళ్తూ ఉండగా ఆ భద్రావతి మనల్ని చూసింది, ఇక అది తట్టుకోలేకనే అది ఇదంతా చేసింది, దాని అంతు తేలుస్తాను అని ఇక కోపంగా వేదావతి అయితే ఇక భద్రావతి భద్రావతి అని అరుచుకుంటూ ఇక భద్రావతి దగ్గరికి వెళ్ళి ఇక ఇదంతా చేసింది నువ్వే కదూ, నా పెద్దోని పెళ్ళి ఆపేసింది అని ఇక కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక భద్రావతి అయితే నవ్వుకుంటూ, అవును ఇక మీ కుటుంబంలో ఇక మీ పెద్దోడికి పెళ్లి చేయాలని మీరు చాలా సంతోషంగా ఉండడం నేను తట్టుకోలేకపోయాను. అందుకే ఇక అసలు నిజం తన పెళ్లి కూతురు తండ్రికి చెప్పాను. ఇక నిజం తెలిసి ఇక వాడే ఈ పెళ్లిని వద్దనుకున్నాడు. ఇక దాంట్లో తప్పేంటి? ఇక అలాంటి వాడిని పెళ్ళి చేసుకుంటాడు అని ఇక కోపంగా అంటూ ఉండగా అప్పుడే ఇక వేదావతి చాలా కోపంగా, ఏ భద్రావతి ఇక నీ అంతు తేలుస్తాను అని ఇక వేదావతి అయితే భద్రావతి చెంప పగలగొట్టి, ఇక నీ కళ్ళ ముందే నా కొడుకు పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తాను చూడు, అది తట్టుకోలేక నువ్వు చచ్చిపోవాలి అని ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది వేదావతి అయితే తన అక్క భద్రావతికి. అప్పుడే ఇక భద్రావతి కూడా, ఇక నువ్వు ఎలా మీ పెద్దోని పెళ్లి ఘనంగా చేస్తావో నేను కూడా చూస్తాను, మీ ఇంట్లో సంతోషంగా ఉండడం నేను తట్టుకోలేను, మీ ఇంటి సంతోషాన్ని నేను లాక్కుంటాను, ఇక మా ఇంట్లో ఇక వెలుగు లేకుండా చేసి ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో వెలుగును పెడతావా అని ఇక చాలా కోపంగా ఇక భద్రావతి కూడా సవాల్ చేస్తూ ఉంటుంది వేదావతితో. ఇక ఇదంతా తెలుసుకున్న సాగర్, ప్రేమ, ధీరజ్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటారు.
సాగర్.
ఇక అన్నయ్య పెళ్లి జరుగుతుందని మేమందరం కూడా చాలా సంతోషించాము, కానీ ఆ భద్రావతి వల్ల ఈ రోజు ఇలా జరిగిందా అని ఇక అందరూ కూడా భద్రావతిపై చాలా కోపంగా ఉంటారు. కానీ ఇక సాగర్, నర్మద ఇద్దరైతే పెళ్లి కూతురు తండ్రి దగ్గరికి వెళ్ళి ఎలాగైనా జరిగిన విషయం మొత్తం చెప్పి, ఇక వాళ్ళు మా కుటుంబానికి శత్రువులు, అందుకే మా గురించి అలా చెప్పారండి, మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, కానీ ఇక మేము మోసం చేసి ఎవరిని పెళ్లి చేసుకోలేదు, ఇక ఎప్పటికైనా మా అమ్మా నాన్నలు మమ్మల్ని అర్థం చేసుకొని ఇక మమ్మల్ని ఒప్పుకుంటారనే మేము పెళ్లి చేసుకున్నాము, ఇక మీరు మా చందుని ఇక మీ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయండి సార్, ఇక చాలా మంచివాడు మా చందు, అలాంటి వాడు కాదు, ఇక తన నాన్న మాట కోసం ఆ అమ్మాయిని వదిలేశాడు, అంతేకాని ఇక తను మోసం చేయలేదు అని ఇక అన్ని విషయాలు కూడా నర్మదా సాగర్ పెళ్లి కూతురు తండ్రి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇక పెళ్లి కూతురు తండ్రితోనే ఇక ఈ పెళ్లి చేస్తాము అని ఒప్పించబోతున్నారు నర్మదా సాగర్ అయితే. మరి ఇక నర్మదా సాగర్ చేసిన పనికి అయితే ఇలా మళ్ళీ ఇక పెళ్లి కూతురు తండ్రి పెళ్లికి ఒప్పుకున్నందుకు ఇక వీళ్ళు చేసిన పని వల్లనే ఒప్పుకున్నారు అని ఇక కుటుంబంలో అందరూ కూడా నర్మదా సాగర్నైతే చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అన్ని విషయాలు వివరంగా ఇక పెళ్లి కూతురు తండ్రికి చెప్పి మళ్ళీ ఇక తనను ఇక రామరాజుంటికి తీసుకొని వచ్చి ఇక ఈ పెళ్లి మాకు ఇష్టమే అని చెప్పించబోతున్నారు. ఈ రోజైతే ఇక రామరాజు కొడుకు ఇక సాగర్ తన కోడలు నర్మద అయితే చూద్దాం మరి ఇక ఏం జరగబోతుందనేది. ఇక భద్రావతి మళ్ళీ వీళ్ళ కుటుంబంపై ఇక ఎలా పగ తీర్చుకోబోతుందనేది ఇక చూడాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.